సేవు వాటి లెక్కనే.
మా వాళ్ళు ఎక్కువ ఆపిల్స్ సేపులు అంగురాలే.
ఆపిల్స్ కావేనా, సేపులు కావేనా?
కానీ ఒక ముచ్చట, ఎక్కడెక్కడ నుంచి మందకాడ నుంచి ఇక్కడికి వచ్చినా నన్ను పిల్లగా.
ఏమిటి?
అయ్యా నీకు మందకాడ నుంచి ఇక్కడ ఎందుకు వచ్చిన, నీకు ఏ పని కలిగింది నాయన?
అటువంటి సవలక్షణ మందకాడ అగ్గిపోయింది. అగ్గి లేని మంద ఆగ మంద, నిప్పు లేని మంద గుడ్డి మంద. అల్పకోలనంత పొగ వెళ్ళింది కాబట్టి అగ్గి ఉంటదని వచ్చిన అగ్గి నాకు కావాలి, నీవు పెట్టవమ్మా. అగ్గి నాకు కావాలి, అగ్గి పెట్టవమ్మా. అగ్గిదమ్మా.
అగ్గి నీకు కావాలి, కానీ అగ్గి ఎందుకయ్యా?
మందకాడ అమృతం కాసుకుంటారు.
అమృతం అమృతం అంటే ఏంటిదో నాకు తెలియదు మల్లయ్య. మల్లయ్య మల్లయ్య మల్లయ్యో, నాకు అమృతం అంటే తెలియదు మల్లయ్యో.
మల్లయ్యా
అమృతం నాకు తెత్తవా మల్లయ్యో?
మల్లయ్యా, తప్పకుండా తెస్తా. అమృతం అంటే గొర్రెల పాలు విండి పాలు తీసి కాగబెట్టి దాంట్లో అదొకటి ఇదొకటి చెట్టు మందులు కలిపితే అమృతం అయిపోతుంది.
అమృతం అంటారు వాడు. అమృతం అంటే నాకు ఇంత మంచిగా ఉన్నది, కానీ అమృతం తింటే ఇంకెంత మంచిగా ఉంటుందో.
ఓ సూపర్ బంపర్.
కానీ ఒక మాట ఇలాగా మల్లయ్య, నాకు అమృతం కావాలి, నాకు అమృతం తెస్తానని నీకు అగ్గిత్తా.
ఏమిటి? తప్పకుండా తెస్తా.
మరి నువ్వు తెస్తావని నమ్మకం ఏంది?
మరి రైతులు అనుకోలేదా మొగలంటే?
అయ్యో మొగళ్ళ బుద్ధి మోటు బుద్ధి.
ఆడోళ్ళది
ఓ తాగు ముందు పోతీరుంటారు గుంజిగారు, తాగినాక పోతీరుంటారు. ఓ మొగళ్ళ కళ్ళ ముందు
ఇవాళ మొత్తం ఆడలు ఎక్కువనే మారిపోయారు, మొగలు కూడా ఎక్కువ అయిపోయారు.
ఓ ఫ్రీ బస్ అయిన కాంచెలు పక్కన కాడికి ఒక మంది అంతలేరు ఫ్రీ బస్ అయిన కాంచెలు.
ఫ్రీ బస్ ఆయే. మొగలి చేతులు ఇప్పుడు ఏముంది? ఏమన్నా ఏ అంటే బాడకావు బస్సు ఎక్కుతా నువ్వు అట్టే అంతే ఫ్రీ.
ఓ అయ్యా కొట్టుడు భయం ఆడలను
నువ్వు అంటే బస్సు ఎక్కుతా అంటారు, ఫ్రీ అని.
నువ్వు అంటే బస్సు ఎక్కుతా, అంటే బస్సు ఎక్కుతా.
ఇన్నొద్దు లెక్క కాదు.
అప్పుడు మైలబండలో వచ్చి కొత్త బెదిరించిన రోడ్డు ఇప్పుడు ఫ్రీ బస్సులో వచ్చి ఫుల్ బెదిరిస్తారు.
అద్దు అద్దు, మన పిల్లని కొట్టినోడుకు ఆధార్ కార్డు ఇస్తే కథ సంఘ పోతారు అవ్వగారు ఇంటాడు.
అవు అవు
ఆధార్ కార్డు మోసం చేస్తారు, ఫ్రీ బస్సు మోసం చేస్తారు.
అవు
మనం రాంగా ఆధార్ కార్డు మన జేబులో పెట్టుకొని రావాలి వాళ్ళది.
వాళ్ళకి ఇవ్వకుండా రావాలి.
మన జేబులో పెట్టుకొని వచ్చినాం అనుకో ఏం కానీ మధుర అమృతం అన్నాను పిల్లగా, నాకు అమృతం కావాలి నాయన.
ఓటర్ ఐడి ఉందిగా.
అమృతం చేస్తానని నువ్వు అంటాను.
ఆ.
నీకేం దేవుడా మల్లయ్య. నేను ఎట్లా దేవమల్లయ్యా, నేను ఏదైనా ఉంటే నా దగ్గర పెట్టుకో.
నీ దగ్గర ఏదన్నా ఆడివంతులు ఉంటే నా దగ్గర పెట్టుకో.
ఏందో పెట్టేది?
ఉన్నాయా లేవా ఐటమ్స్? నీ దగ్గర ఐటమ్స్ ఉన్నాయా లేవా?
Current power full three phase.
ఏమన్నా ఐటమ్స్ ఉన్నాయా?
ఏం పెట్టాలి?
నీ దగ్గర ఏమున్నది?
ఇగో బంగారు పాకోళ్ళు చెప్పు.
అది అక్కర్లేదు.
ఎందుకు?
మాకేమున్నాయి బుచ్చెడు?
కాదు, నీ అసలు అంటే పెట్టుకో.
కాదే, అది ఇవి పెట్టుకుంటే ఇప్పుడు తోడుకుంటారు.
అవి అక్కర్లేదు. అద్దద్దు, ఇవద్దు.
మరి ఏం కావాలి? మరి గొంగడి తీసుకో, గొంగడి పెట్టుకో.
అయ్యో గొంగడి 500 పాలు పెడితే 500 గొంగడి వస్తుంది. 500 మూతలు పొడవు పోయింది హైదరాబాద్కు. ఫ్రీ బస్ ఏనా అట్లా ఎక్కుతాను ఇట్లా దిగుతాను.
ఆవు.
మంచి పని చేసింది. లైక ముక్క కొరకు హైదరాబాద్ పోయిన వాళ్ళు ఉన్నారా? మా బట్టలు వేయింది పోతుంది.
పోతారు.
వాళ్ళకి ఏం పని? మనం కథ కట్టుకోవాలి హైదరాబాద్
మళ్ళీ 2 రోజుల దాకా మన ఇంటికి పోకపోతే,
ఏ మనం రెండు రోజులు వారం రోజులు అంతే.
వారం రోజులు ఇంటికి పోకపోతే మళ్ళీ అటే
ఆడు కూర్చుంటే
ఆ గొంగడి కూడా నమ్మకం లేదంటావు.
లేదు.
ఇగో నా గడ్డగొడ్డలు పెట్టన్నా.
అవి గొడ్డలన్న పిల్లగా గొడ్డలు తీసి ఇక్కడ పెట్టిపోనాయన. నీ గొడ్డలు తీసి నా దగ్గర కుదబెట్టి గొడ్డలు ఇక్కడ పెట్టేది ఉంటే నువ్వు అంట. ఇలా పిల్లగాను అప్పటికి ఇప్పటికన్నా మధురం తెచ్చినాక, మధురం తిన్నాక, మధురం చూసినాక పిల్లగా నీ గొడ్డలి నీకు ఇస్తా.
సరే మంచిదన్నాడు భగవంతుడు మల్లయ్య. మరి గొర్రెలకు కొమ్మ కొట్టే దినము గొడ్డలు ఏంది ఒక పూట కూడా గొర్రెలకి వెళ్ళదు, గొర్రె కురుమొల్లకి వెళ్ళదు కాబట్టి గొడ్డలు పెట్టిపోతామని తొందరగా రావాలనుకున్నాడు భగవంతుడు మల్లయ్య మనసు లోపల. సరే మంచిదమ్మా, ఇక్కడ అగ్గి పెడుతున్నా, అగ్గి అటువంటి గొడ్డలు పెడుతున్నా, అగ్గి తెమ్మన్నాడట.
అవో సత్యవంతురాలు ప్రతివంతురాలు ఆ బిడ్డ చూడవప్ప. అడవిలో రత్నంగిరా అయ్యా. రత్నంగి. అమ్మవారు చూడు సత్యవంతురాలు ప్రతివంతురాలు ఆ తల్లి చూసినవా? కొమ్ములో అగ్గి వేసుకొని, చీర కొమ్ములో అగ్గి వేసుకొని తాను బయలుదేరింది రావా. రత్నంగి దేవుడు. అల్లల్లా నేరారి అల్లా నేరారి సోజాలో సోజాలో రారి అడవిలో గ్రామం. సోజాలో సోజాలో రారి అడవిలో గ్రామం. సోజాలో.